హరే కృష్ణ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? సో, ఈరోజైతే మనం ఏదైనా బిజినెస్ చేయాలి అని ఇప్పుడు మాకు కాంటాక్ట్ అయిన వాళ్ళందరూ కూడా పర్సనల్ యూజ్‌కి చేసుకోవాలి అనుకునే వాళ్ళకంటే, మేము చేసి కస్టమర్స్‌కి ఇస్తున్నాము అనే వాళ్ళే ఎక్కువ మందండి. సో, వాళ్ళు ముఖ్యంగా నేర్చుకోవాల్సిన థింగ్స్ అనమాట ఇవి. మీరు ఎక్కడైనా catalog లో ఐటెమ్స్ సెలెక్ట్ చేసుకొని పెట్టడం ఎలా అనేది ఈరోజు చూపిస్తాను. అలాగే Indian post ట్రాక్ ఐడి ఎలా చెక్ చేయాలో కూడా చూపిస్తాను. అండ్ ఇదైతే నా ఇది అండి వాట్సాప్ నెంబరు. సో, వాట్సాప్ నెంబర్‌లో ఈ సైడ్‌ని హౌస్ సింబల్ ఉంది కదా! దీన్ని ప్రెస్ చేస్తే మనకి catalog అనేది వస్తుంది. సో, ఇది నా catalog. సో, ఇవి ఏంటంటే ఐటెమ్స్ మనకి ఇందులో సీ ఆల్ కొడితే ఇందులో ఉండే అన్ని ఐటెమ్స్ మీకు కనిపిస్తాయి. సో, ఇప్పుడు మీకు పర్ సపోజ్ గ్లాసీ 3 mm రౌండ్ కావాలి అనుకోండి. వన్ టైం కొడితే మీకు ఒక 10 గ్రామ్స్, అలాగే 2, 3 టైమ్స్, ఒక 5 టైమ్స్ అలా కొట్టారనుకోండి, ఇది 50 గ్రామ్స్ లెక్కొస్తుంది. అలాగే దాని తర్వాత మీకు ఒకవేళ ట్రయాంగిల్ షేప్ కావాలి అనుకున్నారనుకోండి, ఎంత కావాలంటే ఇప్పుడు ఇది ఒక వన్ వన్ ఒక క్వాంటిటీయే కావాలంటే జస్ట్ 10 గ్రామ్స్ మాత్రమే కావాలి, ఇంకా అలా ఉంచుకోండి. తర్వాత మిగతా కలర్స్ ఇప్పుడు సెరామిక్ అనుకోండి, సెరామిక్ 3 mm మీకు కావాలి అనుకుంటే ఇక్కడ ప్లస్ సింబల్స్ ఏవైతే ఉన్నాయో అవి ప్రెస్ చేసుకుంటూ పోవాలి. ఆ తర్వాత మీకు ఇంకా ఏవైనా కావాలి అంటే కిందకి వెళ్తే మీకు అన్ని ఐటమ్స్ ఉంటాయండి. 6K కానీ, 8K కానీ, డైమండ్స్ కానీ, హాఫ్ మూన్స్ కానీ, ఇలా అన్ని ఐటమ్స్ ఉంటాయి. మీకు ఎంత క్వాంటిటీ కావాలి అనేది చూసుకొని మీరు పెట్టుకోవాలి. ఇది 4 mm రౌండ్. 4 mm రౌండ్లో ఏ కలర్స్ ఉన్నాయనేది ఇక్కడ చూపిస్తామన్నమాట. సో, ఇలాగా డిస్ప్లే అవుతూ ఉంటాయి. మీకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ కొట్టుకున్న తర్వాత ఈ లింక్ ఏదైతే ఉందో మీకు ఇంకా అన్నీ ఫినిష్ అయిపోయాయి. సిల్క్ థ్రెడ్ మెటీరియల్స్తో పాటు మీకు ఒకవేళ ఈ హెయిర్ యాక్సెసరీస్ కావాలనుకోండి, ఇక్కడ అటాచర్స్ ఎన్ని కావాలంటే అన్ని ప్రెస్ చేసుకుంటారు. అలాగే సెంటర్ క్లిప్స్ కూడా మీకు ఎన్ని కావాలంటే అన్ని ప్రెస్ చేసుకుంటారు. ఇక్కడ హెయిర్ యాక్సెసరీస్ అని ఉంది కదా, ఇందులో కొడితే మీకు దానికి సంబంధించిన అన్ని ఐటమ్స్ వస్తాయన్నమాట. సో, ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కిడ్స్ హెయిర్ బ్యాండ్స్, ఇలా మీకు ఏది కావాలంటే దాన్నే సెలెక్ట్ చేసుకోవచ్చు, చూస్ చేసుకోవచ్చు. తర్వాత బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి. వీటితో పాటు మీకు ఇన్విజిబుల్ చైన్స్కి సంబంధించిన మెటీరియల్స్ కూడా కావాలి అనుకుంటే కనుక అవి కూడా ఇదే catalog లో ఉంటాయండి, సేమ్ catalog లోనే. ఇక్కడ చూసారా, ఇన్విజిబుల్ చైన్ మెటీరియల్స్ అని చెప్పి కనిపిస్తుంది. సో, ఇక్కడ మీరు ఓపెన్ చేసి చూస్తే మీకు దానికి సంబంధించిన అన్ని మెటీరియల్స్ కూడా మీకు catalog లో కనిపిస్తాయి. మీకు ఏ ఐటెం కావాలంటే ఆ ఐటము ఇక్కడ ఇది ఉంది చూసారా, ఇది వైట్.
హార్ట్ షేప్, ఈ వైట్ హార్ట్ షేప్ ఏంటి, ఒకటి కొడితే ఒక్కటే అండి. ఇక్కడ డిస్క్రిప్షన్ ఉంది చూడండి, 1 పీస్ 30 రూపీస్ అని. సో అలాగా 10 పీసెస్ తీసుకున్నారనుకోండి, ఈచ్ 29 రూపీస్ పడుతుంది. అలా అని అన్నీ ఒకటే ప్రైస్ కాదు, కొన్ని తక్కువ కూడా ఉంటాయి. ఇందులోనే పోల్కి డ్రాప్స్ వేరేవి ఉంటాయి, చూపిస్తా చూడండి. ఇది చూసారా, ఇది సీజెడ్ డ్రాప్, ఇది 20 రూపీసే. ఒకటే పీస్ అండి, పీస్ 20 రూపీస్ అని ఉంది. ఇది పింక్లో పోల్కి డ్రాప్, ఇది 22 రూపీస్. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంటుందండి. సో ఇవి దీని ప్రైస్ ఎంత, దీని ప్రైస్ ఎంత అని మీరు మమ్మల్ని అడగటం కంటే మీకు ఏ ఐటమ్స్ కావాలి అనుకుంటున్నారో ఐటమ్స్ మీరే యాడ్ చేసుకుంటూ వెళ్ళారనుకోండి, ఫైనల్గా ఆ కార్ట్ అనేది మాకు మీరు సెండ్ చేసేయచ్చు. ఇక్కడ వ్యూ కార్ట్ ఉంది కదా, వ్యూ కార్ట్కు వెళ్ళారనుకోండి, మీరు catalog లో ఏ ఐటమ్స్ అనేవి యాడ్ చేశారు అనేది మీకు ఇక్కడ కనిపిస్తుంది. ఒకవేళ మీకు ఇందులో ఇంకా ఐటమ్స్ కావాలి అనుకుంటే ఇక్కడే కూడా ప్రెస్ చేసుకోవచ్చు ఐటమ్ అనేది. ఇందులో మనకి ఒకవేళ తక్కువ ఇది వద్దు అనుకున్నారనుకోండి, ఇది ప్రెస్ చేస్తే మీకు రిమూవ్ కొట్టేసుకోవచ్చు, అది ఆ ఐటమ్ అనేది రిమూవ్ అయిపోతుంది. లేదు ఇక్కడ ఇందులో ఏమైనా వద్దు అనుకున్నా మీరు చెక్ చేసుకొని తీసేసుకోవచ్చు. మీకు ఫైనల్ బిల్ కూడా వచ్చేస్తుంది. చూడండి, ఇక్కడ ఫైనల్ బిల్ కూడా వచ్చేసింది. దీనికి మేము షిప్పింగ్ యాడ్ చేస్తాం. ఇక్కడ ప్లేస్ ఆర్డర్ అని మీరు కొట్టారనుకోండి, ఈ కార్ట్ లింక్ అనేది మాకు సెండ్ అవుతుంది. ఈ సెండ్ అయిన కార్ట్ లింక్ని మేము ఓపెన్ చేస్తే మాకు వచ్చేస్తుంది అనమాట. సో చూసారా, ఇది నాది welcome message అనమాట. సో టైంపాస్ క్వైరీస్ అయితే అస్సలు చేయకండి. మీకు టైం ఉన్నప్పుడు catalog చెక్ చేయండి. మీకు కావాలి పేమెంట్ చేస్తున్నాము అన్నప్పుడు మాత్రమే కార్ట్ అనేది సెండ్ చేయండి. మమ్మల్ని కూడా మీరు అర్థం చేసుకోండి. అండ్ catalog అప్లోడ్ చేయటం, అదే మీకు సెండ్ చేయటం ఎలాగా, చెక్ చేయటం ఎలాగా అనేది చూపించాను కదా. ఇప్పుడైతే మీకు ఇండియన్ పోస్ట్లో ట్రాక్ చేయటం ఎలాగా అనేది చూపిస్తాను చూడండి. సో ఇప్పుడైతే నేను గూగుల్కి వెళ్తున్నానండి. గూగుల్కి వెళ్ళిన తర్వాత మనం ఇక్కడ Indian post చూసుకోవాలి. చూసారా, నేను Indian post కొట్టిన తర్వాత ట్రాక్ కన్సైన్మెంట్ అని వచ్చింది. ట్రాక్ కన్సైన్మెంట్ అనేది ప్రెస్ చేసుకోవాలి. ఈ ట్రాక్ కన్సైన్మెంట్లో మీకు ఇక్కడ చూసారా నెంబర్ అడుగుతున్నారు, ఎంటర్ కన్సైన్మెంట్ నెంబర్ అని. ఇప్పుడు మీకు ఏదైతే ఈ నెంబర్ మేము సెండ్ చేస్తాం, యాక్చువల్గా ఈ నెంబర్ మేము సెండ్ చేయక్కర్లేదు. మీరు ఏదైతే మాకు ఫోన్ నెంబర్ ఇస్తారో ఆ ఫోన్ నెంబర్కి నార్మల్ మెసేజ్ అనేది వస్తుందండి. మీరు ట్రాక్ కూడా నన్నే చెక్ చేయమని అడుగుతున్నారు చాలామంది. నేను ఇంతకుముందు ట్రాక్ ఎలా చెక్ చేయాలో కూడా వీడియో పెట్టాను, కానీ అది మాత్రం ఎవరూ చూడట్లేదు. ఈ కన్సైన్మెంట్ ఏంటంటే నేను ఈరోజు మాత్రమే పోస్ట్ చేశాను కాబట్టి నాకు తెలిసినంత వరకు అప్డేట్ ఏమీ ఉండదు. ఒకసారి నేను ఇక్కడ ఏదైతే నెంబర్ ఉందో అది ప్రెస్ చేసుకుంటున్నాను.
ఇదిగోండి, ఇక్కడ మనకి ఇక్కడ ఏదైతే నెంబర్ ఉందో దాన్నే ఇక్కడ ఏదైతే మనకి ఇచ్చారో దాన్నే ఇక్కడ ప్రెస్ చేయమని చెప్తున్నారు. ఇక్కడ క్వశ్చన్ లాగా అడుగుతారు. ఇక్కడ పైన ఉన్నదాన్ని మీరు చదివి ఆన్సర్ అనేది చేయాలి, అప్పుడు మాత్రమే ఓపెన్ అవుతుందండి. ఇక్కడ నెంబర్ ఏదైతే ఉందో సేమ్ ఎగ్జాక్ట్గా అదే మనకి ప్రెస్ చేయమని చెప్పి క్వశ్చన్ అడిగారు. మనం అది చెక్ చేసుకోవాలి, అప్పుడు మాత్రమే వస్తుంది. నేను కన్సైన్మెంట్ నెంబర్ రాంగ్ కొట్టాను. ఇప్పుడైతే సెర్చ్ కొట్టేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఇది నేను ఈరోజే పోస్ట్ చేసింది కాబట్టి మీకు జస్ట్ ఐటమ్ డిస్పాచ్డ్ మాత్రమే వచ్చింది. అంటే ఐటమ్ వైజాగ్ నుంచి వేరే దగ్గరికి డిస్పాచ్ అయింది. చాలా చాలా సింపుల్ అండి. ఇది మినిమం థింగ్, మనం బిజినెస్ చేస్తున్నప్పుడు నేర్చుకోవాల్సిన మినిమం థింగ్ కాబట్టి ఖచ్చితంగా అందరూ నేర్చుకోండి. మనం కొన్ని విషయాలు నేర్చుకుంటేనే మనం గ్రో అవుతామండి, అది మీరు అందరూ తెలుసుకోండి. ఇది నేను ఈరోజే డిస్పాచ్ చేశాను చూడండి, 19thని మాత్రమే ఈరోజే నేను డిస్పాచ్ చేశాను. ఇది వైజాగ్ నుంచి ఐటమ్ అనేది డిస్పాచ్ జరిగింది. సో ఇలా చెక్ చేసుకోవాలి. ఇలాంటి కొన్ని కొన్ని విషయాలు అయితే మీరు డెఫినెట్గా నేర్చుకోవాలి. దయచేసి అర్థం చేసుకోండి ట్రాక్ ఐడిని ఎలా ట్రాక్ చేయాలనేది. ఇలాంటి చాలా ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.